హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో ప్రతి నెల 20 నుంచి 30 వేలు రెంట్స్ వచ్చే ప్రాపర్టీ ఒకటి సేల్కి వచ్చిందండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసరికి విజయనగరం సిటీకి అతి దగ్గరలో అవైలబుల్ అండి. ఈ ప్రాపర్టీ బాయ్స్ హాస్టల్ కోసం అయితే రన్ అవుతుందండి కంప్లీట్గాను. ప్రజెంట్ అమౌంట్ అవసరమని ఓనర్స్ అయితే సేల్ చేస్తున్నారు. ఇది కంప్లీట్గా 40 x 60 అండి, 267 గజాల్లో ఈస్ట్ ఫేసింగ్తో ఈ బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సౌత్ ఫేసింగ్లో 40 ఫీట్ రోడ్డు, అలాగే ఈస్ట్ ఫేసింగ్లో 30 ఫీట్ రోడ్డు అండి. మెయిన్ రోడ్డుకి చాలా చాలా దగ్గర అండి, 100 మీటర్స్ దూరంలో ఈ ప్రాపర్టీ అయితే అవైలబుల్. కంప్లీట్గా 2020లో ఈ ప్రాపర్టీ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో 8 రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో 2 రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రతి ఒక్క రూమ్కి కూడా వాష్రూమ్ అయితే అటాచ్డ్ అయితే అవైలబుల్ ఉందండి. ప్రజెంట్ వచ్చేసరికి 7 రూమ్స్ అయితే ఫుల్ అండి కంప్లీట్గాను. 20 స్టూడెంట్స్ వరకు రెంట్కి అయితే ఉంటున్నారు కంప్లీట్గాను. 3 రూమ్స్ అయితే ఖాళీ ఉన్నాయి. ఈ 20 స్టూడెంట్స్ కూడా ఎవ్రీ మంత్ 1000 రూపీస్ రెంట్స్ ఇస్తున్నారు. కంప్లీట్గా 20,000 అయితే ప్రజెంట్ రెంట్స్ వస్తున్నాయండి. ఫ్రెండ్స్, ప్రతి నెల రెంట్స్ కావాలి అనుకుంటే ఇలాంటి ప్రాపర్టీ కొనుక్కోండి, చాలా చాలా బాగుంటుందండి. అలాగే ఈ స్టూడెంట్స్ కానీ బెడ్స్ కానీ మెట్రస్ కానీ ప్రొవైడ్ చేసినట్లయితే ఎవ్రీ మంత్ 1000 ఇస్తున్నారు. అలాగే బెడ్స్ కానీ మెట్రస్ కానీ ప్రొవైడ్ చేసినట్లయితే 2000 ఇచ్చే అవకాశం ఉందండి. రెంట్స్ కూడా పెంచుతారనమాట. ఓన్లీ ఇప్పుడైతే స్టూడెంట్స్ కిందనే పడుకుంటున్నారండి. వాష్రూమ్స్ అలాగే రూమే యూజ్ చేస్తున్నారు కాబట్టి 1000 రూపీస్ ఇస్తున్నారు. అలాగే ఈ ఏవైతే ఉన్నాయో వాళ్ళ రిక్వైర్మెంట్ అవి కానీ కంప్లీట్ చేస్తే రెంట్ పెంచే అవకాశం ఉంది. కంప్లీట్గా 3 రూమ్స్ అయితే ఖాళీ ఉన్నాయండి ప్రజెంటు. ఎవరి రూమ్ వాళ్ళు ఫ్రెండ్స్, ఇక్కడ కరెంట్ బిల్ వచ్చేసరికి ఎవరి రూమ్ వాళ్ళే బాయ్స్ అయితే బిల్ పే చేసుకుంటారండి. అలాగే వాటర్ బిల్ కూడా కంబైన్డ్గా పే చేసుకుంటారు. ఈ హాస్టల్ రన్ చేయడానికి ఇక్కడ ఒక బాయ్ ఉన్నారండి. వాళ్ళకి ఎంతో కొంత అమౌంట్ ఇచ్చుకొని రన్ చేసుకోవచ్చండి. ఆల్రెడీ ఆ బాయ్ అయితే రన్ చేస్తున్నాడు. ఈ బిల్డింగ్ ప్రైజ్ వచ్చేసరికి 76 లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. బ్యాంక్ లోన్ అవైలబిలిటీ కూడా ఉందండి. కంప్లీట్గా మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర అండి, విజయనగరం సిటీకి చాలా దగ్గర. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నాకు కాల్ చేయండి, కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను ఫ్రెండ్స్. Thank you అండి, thank you very much friends.